ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటేనండి, అసలు సర్పదోషము లేదా నాగదోషము ఎందుకు వస్తుంది, పరిహారాలు మనం చేసుకుంటున్నాము, మరి దీనికి అసలైన కారణం ఏంటి అనేది చూద్దాం. సర్పదోషం కానీ నాగదోషం కానీ మనకు వచ్చేది ఎలా అంటే చూడండి, కొన్ని కారణాలు చెప్తాను. అందులో కొన్ని ఇప్పుడు చూడండి, కొంతమంది ఇల్లు కన్స్ట్రక్షన్ చేసే కానీ ఏదో ఒకటి ఇలా జేసీబీతోనో డోజర్తోనో ఏదో ఒకటి కొంచెం క్లీనింగ్ చేయిస్తూ ఉంటారు. అటువంటప్పుడు సమ్టైమ్స్ జేసీబీ పెట్టో ఏదో పెట్టో, సమ్టైమ్స్ ఆ యజమాని అక్కడ ఉన్నప్పుడు ఏదో విధంగానో ఆ సర్పం అనేది చనిపోతుంది అనుకోండి, అక్కడ సర్పానికి సంబంధించిన దోషం వస్తుంది. అంతేకాకుండా వీళ్ళే కాకోకుండా వీళ్ళ తండ్రి, వీళ్ళ తాత, ఈ తరాల్లో కూడా ఎవరైనా ఈ పాము జాతికి సంబంధించిన ఏ పామునైనా కానీ మనం చంపినప్పుడు ఈ సర్పదోషం అనేది వస్తుంది. ఇంతేకాకుండా బల్లి జాతి, తొండ, నలికిరమ్మ ఈ జాతులకు సంబంధించిన వాటిని చంపినప్పుడు కూడా సర్పదోషం వస్తుందన్నమాట. మరి ఈ దోషం వలన ఏమేమి జరుగుతూ ఉంటుంది? కొంతమంది చూడండి, ఇళ్ళలో బల్లులు ఉంటే హిట్టో ఏదో ఒకటి మార్టినో ఏదో ఒకటి కొట్టేసి దానిని చంపేస్తూ ఉంటారు. అప్పుడు కూడా సర్పదోషం ఉంది. మరి మీరు అడగచ్చు, ఎట్లండి మరి అన్ని బల్లులు ఉన్నప్పుడు మేము ఎలా చేయాలి అని అడగచ్చు. అది దానికి నేనైతే ప్రత్యేకంగా ఏం చెప్పలేను కానివ్వండి, దోషం ఎలా ఫామ్ అవుతుందో అయితే చెప్తున్నాను. సో మరి ఇటువంటప్పుడు ఏ విధంగా మనకు జరుగుతాయి అంటే, ఎస్పెషల్లీ సంతానం కలగకపోవడము, తర్వాత పుట్టిన సంతానం కూడా చనిపోయే అవకాశాలు రావడము, పెళ్ళిళ్ళు కాకపోవడము, తొందరగా వైధవ్యం రావడము, అంతేకాకుండా బాగా అప్పుల పాలవ్వడము, ఏది చేసినా డబ్బులు మిగలకపోవడము, భయంకరమైన అప్పులు చేయడము, అసలు మిమ్మల్ని కాలము గ్రసిస్తోందా అన్నట్లు జరిగిపోవడము, ఇవన్నీ కూడాను మీకు సర్పదోషం యొక్క లక్షణాలే. సో కాబట్టి మీ జాతకంలో కూడా ఒకవేళ జాతకం తెలియకపోయినా ఇటువంటి ఏదన్నా ఉంటే జ్యోతిష్యునితో సంబంధం లేకోకుండా వెళ్ళి మీరు ఈ సర్పశాంతులు చేసుకోవడం చాలా మంచి ఫలితాలు ఇస్తుందండి. సో శ్రీకాళహస్తి కానీ మీకు ఎక్కడైనా సర్పక్షేత్రాలు, ఇప్పుడు ఇక్కడ ఆంధ్రాలో కూడా కొన్ని సర్పక్షేత్రాలు శ్రీకాళహస్తి కాకోకుండా మోపిదేవి ఇలాంటివి ఉన్నాయి కాబట్టి, సో ఇక్కడ వెళ్ళి మీరు సర్ప శాంతులు చేసుకోవడము, వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకోవడము చాలా అత్యుత్తమైన ఫలితాలు అనేది ఇస్తుందండి. చాలామంది చేసి ఎప్పుడు 5 ఏళ్ళకు 10 ఏళ్ళకనే మళ్ళీ సర్పాల దిక్కు చూడరు అనమాట. అలా కాకోకుండా సంవత్సరం సంవత్సరము మీరు వీలు చేసుకొని ఇప్పుడు ఆన్లైన్లో శ్రీశైల దేవస్థానము, శ్రీకాళహస్తి వీటిలో కూడా, శ్రీకాళహస్తి తర్వాత విజయవాడ కనకదుర్గమ్మ వెబ్సైట్లలో కూడా మనకు సర్పశాంతులు ఆన్లైన్లో చేస్తున్నారు కాబట్టి దయచేసి భక్తులు వినియోగించుకోండి. ఈ సర్పశాంతులు 6 నెలలకు ఒకసారి జస్ట్ ఫీజు 500 1000 రూపాయలే ఉంటుందండి. అది కట్టేసి మీరు లక్షణంగా ఆ సర్పశాంతుల్ని శాంతి చేస్తూ ఉంటే మీకు చాలా అత్యద్భుతంగా ఉంటుందండి. ఇంతేకాకుండా నవనాగ మండల పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా సర్ప విగ్రహ ప్రతిష్టాపన కూడా జరుగుతుంది. తొందరలో మన యాగశాలలో కూడాను ఈ నవనాగ మండల పూజ అనేది కూడా చేయాలని మేము అనుకుంటున్నాము. సో వాటి వివరాలు చెప్తాను ముందు ముందే. అండ్ సో సర్ప విగ్రహాలు కూడా ప్రతిష్టాపన చేయాలనుకుంటున్నాం. ఇవన్నీ కూడా మనం యూట్యూబ్ ఛానల్ ద్వారా చెప్తామన్నమాట. సో ఇదండి. సో ఈ టాపిక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఓం నమో వెంకటేశ. జై చిన్నమస్తా.